ఎలా అంటే మన చిన్నజీయర్ స్వామి వారు అందరికీ సమాశ్రయణం చేస్తున్నారు పంచ సంస్కారాలు. మనం నూట ఎనిమిది దివ్యదేశాలు చూడలేము కనుక స్వామివారే స్వయంగా మన సమతామూర్తి శంషాబాద్ దివ్య సాకేత ప్రాంగణంలో నూట ఎనిమిది దివ్యదేశాలు నిర్మింపజేశారు. ఒక్కొక్క దివ్యదేశం వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది, వెళ్ళలేము, నడవలేము. ఒక శ్రీరంగ క్షేత్రం చూడాలంటే నూట యాభై ఎకరాలు ఉండే స్థలం అది. అది ఒక పూటలో చూసేది కాదు. అలాంటి స్థలాలన్నీ కూడా సేకరించి ఒక్కొక్క దివ్యదేశాన్ని మన స్వామివారు ఏర్పాటు చేశారు. మీరు తప్పనిసరిగా ఈ దివ్యదేశ ఆరాధన అయిన తర్వాత మీకు ఇచ్చే దివ్యదేశం పేరేంటో తెలుసుకొని అక్కడికి వెళ్ళి సమతామూర్తి దగ్గర ఉండే దివ్యదేశాల్లో మీకు ఇచ్చిన దివ్యదేశం పేరు ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ దివ్యదేశం సందర్శించడమే ఈ దివ్యదేశ దంపతి పూజ. నూట ఎనిమిది దివ్యదేశాలకు నూట ఎనిమిది దంపతులను ఎన్నుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క దివ్యదేశాన్ని అనుగ్రహించడం. ఎవరికి ఏ దివ్యదేశం వచ్చినా వైభవమే. అన్ని దివ్యదేశాలు ఆళ్వార్లు కీర్తించినవే. అటువంటి దివ్యదేశాలు మనం తెలుసుకుంటున్నాం. ఆ దివ్యదేశ వైభవాన్ని ఇప్పుడు మనం ఆరాధన పూర్వకంగా తెలుసుకుందాం. ఐదు రూపాల్లో ఉంటాడు స్వామి. పరమపదంలో శ్రీమన్నారాయణుడు బంగారు సింహాసనంపై కూర్చొని ఉంటాడు. ఆ సింహాసనానికి ఎనిమిది కాళ్ళు ఉంటాయి. ఆ సింహాసనం మీద ఒక కాలు ముందుకు చాపి ఒక కాలు ముడుచుకొని ఉంటాడు స్వామి. ఆయన వెనకాతల ఆదిశేషుడు వెయ్యి పడవలతో ఆచ్ఛాదన చేస్తూ ఉంటాడు. ఆయన ప్రక్కన ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ఎవరు వారు?